హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మనం చేయబోయే రెసిపీ వేరుశనగలతో పరమాన్నం. ఇది పాతకాలపు రెసిపీ. దేవుడికి నైవేద్యంగా పెట్టడానికి కానీ ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు కానీ చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ రెసిపీని. ఈ పరమాన్నంని ఎలా తయారు చేసుకోవాలో మనం ఈ వీడియోలో చూద్దాం. పరమాన్నం వండడానికి ముందుగా ఒక హాఫ్ కప్ రేషన్ బియ్యం తీసుకోవాలి. ఈ బియ్యంని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడుక్కున్న బియ్యంలోకి వాటర్ పోసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు బియ్యం నానే వరకు నానబెట్టుకోవాలి. బియ్యం నానేలోపు స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని హాఫ్ కప్ పల్లీలను వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న పల్లీలను ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. ఇలా చల్లారిన పల్లీలను క్లీన్ చేసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న పల్లి పొడిని పక్కన పెట్టుకోవాలి. పరమాన్నం వండడానికి ముందుగా ఒక పాత్రను తీసుకొని మనం నానబెట్టిన బియ్యంని అందులో వేసుకోవాలి. హాఫ్ కప్ బియ్యంకి మూడు కప్పుల నీళ్లు పోసుకోవాలి. ఇలా నీళ్ళని పోసుకున్నాక స్టవ్ పై పెట్టుకొని ఉడికించుకోవాలి. అన్నం ఇలా బాగా ఉడుకుతున్నప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. కాస్త వాటర్ అనేవి దగ్గర పడ్డాక అన్నం ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా అన్నం బాగా మెత్తగా ఉడికాక మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లి పొడిని ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. పల్లి పొడి వేయడం వలన పరమాన్నం టేస్ట్ అనేది చాలా బాగా ఉంటుంది. ఇందులోనే ఫ్లేవర్ కోసం ఒక రెండు మూడు ఇలాచీలను కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. హాఫ్ కప్ బియ్యంకి ఒక కప్ బెల్లంను తీసుకొని బెల్లం అంతా కరిగే వరకు బాగా కలుపుతూ ఉడికించుకోవాలి. స్వీట్ కాస్త ఎక్కువగా తినేవారు ఇంకో పావు కప్ అడ్జస్ట్ చేసుకోండి. ఇలా పరమాన్నం బాగా ఉడుకుతున్నప్పుడు ఇందులోకి డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకుందాం. రెండు స్పూన్ల నెయ్యిని వేసుకొని మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని ఇలా ఫ్రై చేసుకోండి. ఇలా డ్రై ఇలా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని నెయ్యితో సహా ఉడుకుతున్న పరమాన్నంలోకి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. పరమాన్నంలో నెయ్యి వేయడం వలన టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా పరమాన్నం కాస్త జ్యూసీ జ్యూసీగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసి వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.